ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. మోతీలాల్ నెహ్రూ అంబానీ వంటి ధనవంతుడు. మోతీలాల్ నెహ్రూ అంబానీ వంటి ధనవంతుడు. రేవన్న అరెస్టు, ప్రజ్వల్పై బ్లూ కార్నర్ నోటీస్. సందేశ్ ఖాళీ ఓ పెద్ద కుట్ర, మమతా బెనర్జీ. ఆఫ్ఘన్ దౌత్యవేత్త 25 కిలోల బంగారం స్మగ్లింగ్. బీజేపీ హయాంలో 14 లక్షల కోట్లు రైట్ ఆఫ్. కోట్లు రైట్ ఆఫ్. జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దాం. మంచిర్యాల జిల్లాను రద్దు చేస్తాం అంటున్నారు కేసీఆర్. ఆనవాళ్లు లేకుండా చేస్తాడట ముఖ్యమంత్రి. సీఎం ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవుడిపై ఒట్టు. పంటకు బోనస్ లేదు, మద్దతు ధరకు కొనే దిక్కు లేదు. దళిత బంధు డబ్బులు వాపసు తీసుకున్నారు. కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్లు, రంజాన్ తోఫాలు ఇస్తలేరు. ఇక్కడ జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దామని ఇక్కడ రేవంత్ రెడ్డి రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలను తగ్గిస్తామన్నట్టుగా వస్తున్న వార్తలకు కేసీఆర్ ఈ విధంగా మాట్లాడడం జరిగింది. జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దామన్నట్టుగా ఇక్కడ ఇంతకుముందుకు జిల్లాలు ఏర్పాటు చేయడం కోసం చేసిన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు తెలంగాణ జిల్లాల రద్దుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి సంబంధించి దానిపై యుద్ధం చేద్దామన్నట్టుగా ప్రజలకు అభివాదం చేస్తున్నారు కేసీఆర్. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెప్పపాటు కూడా పోకుండా వచ్చిన కరెంటులో ఇప్పుడెందుకు కోతలు పడుతున్నాయి? నల్లా నీళ్లు ఎందుకు మాయమైపోయినాయి? సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ పోయింది? కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎక్కడికి పోయినాయి? ఎందుకు మాయమైనాయి? రైతు బంధు ఎటుపోయింది? రైతు బంధు కోసం పెట్టిన నిధులు ఎటుపోయినాయి? 5 నెలల ముందు తెలంగాణ ఎట్లా ఉండే, ఈ 5 నెలల్లో ఇంత ఆగం ఎందుకయింది? కేసీఆర్ ఈ విధంగా కేసీఆర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ ఏమైనాయి, ఇప్పుడు ఎందుకు వస్తలేవు? రైతు బంధు, ఉచిత కరెంటు, నిరంతరాయంగా ఇచ్చిన కరెంటు ఇప్పుడు ఎందుకు పోతుంది? నీళ్లు, నల్లా నీళ్ళు ఎందుకు మాయమైపోయినాయి? ఈ విధంగా ప్రతి ఒక్కటి ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన పథకాలను ఉద్దేశించి ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఆటో రిక్షా కార్మికుల బతుకులు ఆగమైపోయాయి. అరచేతిలో వైకుంఠం చూపి ప్రజలను మోసం చేసిండ్రు. ప్రజలకు ఉపయోగపడే అన్ని పనులు నిలిపేస్తున్నారు. నరేంద్ర మోడీ గోదావరిని ఎత్తుకపోతానంటున్నాడు. బీజేపీకి ఓటు వేసినా అది గోదాట్ల పడేసినా ఒకటే. తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వం కాపాడాలన్నా సింగరేణి ప్రైవేటు కాదన్నా, సింగరేణి ప్రైవేటు కావద్దన్న ఈశ్వర్ను గెలిపించాలి. ఆగర్భ శ్రీమంతుడికి భూగర్భ కార్మికుడికి మధ్య పోటీ. మంచిర్యాల రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అక్కడ అభ్యర్థిని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ కొప్పుల ఈశ్వర్ ఎంపీ అభ్యర్థిగా పోటీలో బరిలో ఉన్నారు అక్కడ నియోజకవర్గానికి. దానికి ఉద్దేశించి ఇక్కడ బీజేపీ నేత ఉద్దేశించి ఇక్కడ నరేంద్ర మోడీ బీజేపీకి బీఆర్ఎస్కు పోటీ ఉన్నట్టుంది అక్కడ, దానికి సంబంధించి ఈయన మాట్లాడుతున్నారు. ఆగర్భ శ్రీమంతునికి కార్మిక నేతకు పోటీ జరుగుతుంది, ఇక్కడ ఎవరిని గెలిపించుకోవాలో మీరే నిర్ణయించాలన్నట్టుగా కొప్పుల ఈశ్వర్ని ఉద్దేశించి అక్కడ మాట్లాడడం జరిగింది ప్రచారంలో. రైతుకు రేవంత్ మరో వాయిదా, కేసీఆర్కు జడిసి రైతు బంధుపై ప్రకటన. బుధవారం లోపు ప్రతి రైతుకు ఇస్తా, 9న ఒక్కరికి బకాయి ఉన్న అమరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాస్తా, రైతులకు క్షమాపణ చెప్తా సీఎం రేవంత్. కేసీఆర్కు జడిసి రైతు బంధుపై ప్రకటన చేసినట్టుగా ఇక్కడ వార్తల్లో ఇవ్వడం జరిగింది. 8 లోపు, ఈ నెల 9 లోపు రైతు బంధు, రైతు భరోసా పూర్తిగా రైతుల అందరికీ అందజేస్తామని ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. దానికి సంబంధించి ప్రకటన, ఒకవేళ రైతు బంధు పూర్తిగా ఇవ్వకపోతే ముక్కు నేలకు రాస్తా, ఒకవేళ ఇస్తే కేసీఆర్ ముక్కు నేలకు రాస్తారా అన్నట్టుగా కేసీఆర్ను కూడా ఈయన రేవంత్ రెడ్డి మాట్లాడారు. సాయం మిగిలింది మరో 4 లక్షల మందికే, కొత్తగూడెం సభలో సీఎం రేవంత్ ప్రకటన. ఎక్కడికి వెళ్ళినా రైతు బంధుపై కేసీఆర్కు మొర, ఎక్కడికక్కడ సర్కారును నిలదీసిన బీఆర్ఎస్, దిగొచ్చిన సీఎం రైతు బంధుపై ప్రకటన. కేసీఆర్ ప్రశ్నల వర్షంతో రేవంత్లో ఫ్రస్ట్రేషన్, కేసీఆర్పై షరా మామూలుగానే తిట్ల దండకం. ఇప్పటికే 4 సార్లు మారిన తేదీలు, ఈ తేదీకైనా సర్కారు మాట నిలబడేనా? ఈ విధంగా ఆయన హామీలు ఇచ్చిన వాటికి అమలు చేయక ఇప్పటికే 4 సార్లు తేదీలు మార్చిండంట. మరి ఈసారైనా ఈ తేదీకి అమలు నిలబెట్టేనా అన్నట్టుగా ఆయన మాట నిలబెట్టేనా అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దెబ్బకు సీఎం రేవంత్ రెడ్డి దిగొచ్చారు. పంటలు కోత కోస్తున్న రైతు బంధు పైసలు రాకపోవడంపై కేసీఆర్ తన ప్రతి సభలోనూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. మీకు రైతు బంధు పడిందా అంటూ కేసీఆర్ అడిగే ప్రశ్నకు పడలేదంటూ రైతులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి దాంతో దిగొచ్చినట్టుగా ముఖ్యమంత్రి దిగొచ్చిండు. కేసీఆర్ ప్రతి సభలో రైతు బంధు వచ్చిందా అనే ప్రశ్నకు బదులుగా జనాలు రాలేదంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తుండడంతో దానికి సీఎం రేవంత్ రెడ్డి దిగొచ్చి ఎమ్మడే ప్రకటన ఇచ్చిర్రు రైతు బంధు సంబంధించి అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ తెలియజేశారు. ఇస్తున్నది రైతు బంధే, రైతు భరోసా కాదు, కాదని నిరూపిస్తే రాజీనామా చేస్తా, రేవంత్కు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్. అంటే ఇక్కడ ఇది రైతు భరోసాగా మార్చారు, అది రైతు భరోసా కింద వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 ఇస్తా అన్నారు. అది రైతు భరోసా కాదు, రైతు బంధే వాళ్ళు ఇస్తున్నారు ఇప్పటివరకు. ఒకవేళ కాదని నిరూపిస్తే ఆయన రాజీనామా చేస్తారా మంత్రి జగదీష్ రెడ్డి సవాల్. కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా ఇచ్చినట్టు నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేస్తానని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రకటించారు. బీఆర్ఎస్ నల్గొండ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని గెలిపించాలని కోరుతూ శనివారం రాత్రి సూర్యాపేటలో జగదీష్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి రైతు భరోసాపై చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. 5 నెలలుగా సతాయించడమే గాక ఇప్పుడు 65 లక్షల మందికి రైతు భరోసా ఇచ్చాను, 100% ఇస్తానని అబద్ధాలు చెప్పేందుకు సిగ్గు ఉండాలని అన్నారు. 5 నెలల ఆలస్యం 5 నెలలు ఆలస్యం చేసిందే కాకుండా ఇప్పుడు ఇస్తా అని అందరికీ ఇస్తా అని చెప్పడం ఇది ఆయనకు సిగ్గుండాలన్నట్టుగా ఇక్కడ జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నారు. మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య, నీళ్లు లేక ఎండిన పంటలు, అసలు అప్పులు తీర్చే మార్గం లేక మనస్తాపం, పురుగు మందు తాగి బలవన్మరణం, హనుమకొండ కరీంనగర్ జిల్లాలో విషాదం. ఇక్కడ రైతులు మరో ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నట్టు ఇచ్చారు. జిల్లాలు కదిలిస్తే కల్లోలమే, కార్యాలయాల్లో ఉద్యోగ వ్యవస్థ అస్తవ్యస్తం, ఉద్యోగుల పంపకాల ప్రక్రియ మళ్ళీ మొదటికి, 1-2 ఏండ్ల వరకు నోటిఫికేషన్లు బంద్, రాష్ట్ర వ్యాప్తంగా పడిపోనున్న భూముల ధరలు, ప్రైవేటు పెట్టుబడులు వెనక్కి, మళ్ళీ వలసలు. ఈ విధంగా ఒకవేళ జిల్లాలు ఇప్పుడున్న జిల్లాలను ఇంకా తగ్గిస్తే పదోన్నతులు, కలెక్టర్ల ఆఫీసులు అవన్నీ అస్తవ్యస్తం, రాష్ట్రమంతా అస్తవ్యస్తం అవుతుంది, జిల్లాలు ఈ విధంగా భూముల ధరలు పడిపోతాయి ఆటోమేటిక్గా అన్నట్టుగా ఇక్కడ రాష్ట్రము అల్లకల్లోలం అవుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. పెట్టుబడులు వెనక్కిపోతాయి, ప్రైవేటు పెట్టుబడులు మళ్ళీ వలసలు స్టార్ట్ అవుతాయి అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో జిల్లాల సంఖ్యను కుదిస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నాయి. కనీసం 15 జిల్లాలను రద్దు చేస్తారన్న ప్రచారంతో ఆయా జిల్లాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వివిధ రంగాల విశ్లేషకులు సైతం విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే రాష్ట్రం ఆగమవుతుందని హెచ్చరిస్తున్నారు. జిల్లాల సంఖ్య కుదింపుతో సామాజికంగా, ఆర్థికంగా, ఇతర అనేక కోణాల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని స్పష్టం చేస్తున్నారు. 10 జిల్లాలుగా ఉన్న తెలంగాణను కేసీఆర్ ప్రభుత్వం అనేక చర్చోపచర్చలు, తర్జన భర్జనలు, ప్రజాభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని 33 జిల్లాలుగా విస్తరించిన సంగతి తెలిసిందే. దీనికి అనుగుణంగా జిల్లా కేంద్రాల్లో వసతులు కల్పించింది, భవనాలు ఏర్పాటు చేసింది. జిల్లాల సంఖ్య తగ్గిస్తే కలిగే నష్టాలు: జిల్లా స్థాయి అధికారులు, ఆఫీసులు మళ్లీ ప్రజలకు దూరం అవుతాయి. సమీకృత కలెక్టరేట్లు, ఎస్పీ కార్యాలయాలు, కమిషనరేట్లు అలంకారప్రాయంగా మారుతాయి. జిల్లా దవాఖానాల స్థాయి పడిపోతుంది, నిధులు, సదుపాయాలు తగ్గిపోతాయి. జోనల్ వ్యవస్థను మళ్లీ మార్చాల్సి వస్తుంది. కొత్త జోనల్ వ్యవస్థ వచ్చే వరకు నోటిఫికేషన్లు, నియామకాలు ఉండవు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతారు. క్యాడర్ స్ట్రెంత్ తగ్గిపోతుంది. ఇది ఉద్యోగుల ప్రమోషన్లపై ప్రభావం చూపుతుంది. జిల్లాల ప్రాతిపదికన కేంద్రం నుంచి వచ్చే నవోదయ వంటి విద్యా సంస్థలు నిధులు తగ్గిపోతాయి. వెనుకబడిన ప్రాంతాల్లోని నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఎన్ని సమస్యలు వస్తాయి జిల్లాలు కుదిస్తే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డికి కష్టమే వస్తుండొచ్చు మరి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ ఇక్కడ అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇది చికెన్ ధరలు ఇది సండే కదా పెరిగింది. విత్ స్కిన్ అయితే 222, skinless 252 rupees KG, 12 eggs 62 60 rupees, 6 layer gold Sukhi water tank 10 years guarantee అంట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.